అందరికీ నమస్కారం. నిన్న YCP నాయకులు టపాకాయలు చూడడం, కాల్చడం చూస్తే కామెడీ సినిమా చూసినట్టు ఉంది. ఎందుకంటే ప్రధాన ప్రతిపక్షమైనటువంటి Telugu Desam పార్టీ పోటీ చేయకుండా నైతిక విలువలకు కట్టుబడి ఎవరైతే చనిపోయారో వాళ్ళ ఫ్యామిలీలో టికెట్ ఇచ్చినందుకు Telugu Desam పార్టీ పోటీ చేయకుండా ఉంటే, ఈ రాష్ట్రంలో ఒక్క సీటు కూడా లేని బీజేపీ జనసేన పోటీ చేస్తే దానికి కూడా YCP మంత్రులు, MLA లు, MLC లు 15 రోజులు బట్టి తిష్టవేయడమే కాకుండా ప్రజల్ని భయప్రాంతులను చేసి ఏదైతే పక్కనున్నటువంటి జిల్లాల నుంచి బస్సుల్లో తరలించి దొంగ ఓట్లు వేయించుకొని, ఇది ఈ ఎలక్షన్కు కూడా దొంగ ఓట్లు వేయించుకొని గెలిచి అదేదో ప్రజలు ఇచ్చినటువంటి తీర్పు అన్నట్టు వీళ్ళు నిన్న టపాకాయలు కాల్చడం మాత్రం కామెడీ సినిమాని తలపిస్తున్నట్టుగా ఉంది. ఇవాళ మీకు అంత ప్రజాదరణే ఉంటే, దమ్ముంటే మీరు 151 మంది MLA లు రాజీనామా చేసి ప్రజల్లోకి రండి. ప్రజల్లోకి వస్తే తెలుస్తుంది మీ విషయం ఏంటో. ఇవాళ YCP పార్టీ అన్నా, YCP ప్రభుత్వం అన్నా, YCP ముఖ్యమంత్రి అన్నా ప్రజలు అసహించుకుంటున్నారు. మన సోషల్ మీడియాలో చూస్తున్నాం, జగన్మోహన్ Reddy ఒక్కసారి ఒక్కసారి అని ఓటు వేయించే అన్నాడు. మేము ఒక్కసారి ఓటేసాం, ఒక్కసారి వేసినందుకు మా చెప్పుతో మేమే కొట్టుకుంటున్నామని ప్రజలు వాళ్ళ చెప్పుతో వాళ్ళు కొట్టుకొని అది కూడా వాట్సాప్లో సోషల్ మీడియాలో పెట్టుకునే పరిస్థితి ఈ రాష్ట్ర ప్రజలకి చేసినటువంటి జగన్మోహన్ Reddy. అయితే జగన్మోహన్ Reddy ని అందరూ పెద్ద తెలివి లేదు ఇతనికి అనుకుంటారు. కానీ అంటే ప్రభుత్వ పరిపాలన చూస్తే జగన్మోహన్ Reddy చాలా తెలియగలడు. ఎందుకంటే అతను తెలుసు, ఒక్కసారి ముఖ్యమంత్రి అయితే నన్ను రెండోసారి ఎవరు ఎన్నుకోరు అని తెలిసే ఒక్కసారి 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 అని ఆయనకున్నటువంటి అనుభవం, అతని మీద అతనికి ఉన్నటువంటి నమ్మకం, అందుకనే ఒక్కసారి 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 అన్నాడు. ఒక్కసారితో జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రిగా కాదు, ఈ రాష్ట్రంలో రాజకీయాల నుంచి కూడా తప్పుకునేలాగా ప్రజలు గుణపాఠం నేర్పుతారు. ఇకపోతే ఆయన పీకే పీకేని ఇక్కడ మళ్ళీ ఆయన అబద్ధాలు చెప్పి సోషల్ మీడియాలో అసత్యాలు ప్రచారం చేపించి మళ్ళీ అధికారంలోకి వద్దాం ఏదో రకంగానే పీకేని పెట్టుకున్నాడు. ప్రజలు ఒక్కసారే మోసపోతారు, అబద్ధాలను ఒక్కసారే వింటారు. మాట మాటికి అబద్ధాలు చెబితే ఎవరు వినరు, మీరు చెప్పేవి పోయి ఎవరు వినరు. ఇవాళ జగన్మోహన్ Reddy కానీ పీకే పరిస్థితి ఎలాగుంది అంటే వాళ్ళిద్దరు సమాలోచనలు ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద ఏదైతే మద్యం మీద వచ్చే వేల కోట్ల రూపాయలు, అలాగే గనుల మీద వచ్చే వేల కోట్ల రూపాయలు, అలాగే ఇసుక మీద వచ్చే వేల కోట్ల రూపాయలు, ఇవన్నీ కాకుండా పిల్లలకి మత్తు పదార్థాలు అలవాటు చేసే విధంగా గంజాయి, మిగతాయి మత్తు పదార్థాలు అన్నీ కూడా అలవాటు చేసి వేల కోట్ల రూపాయలు సంపాదించి రేపు ఎన్నికల్లో ఎలాగా ప్రజలు వీళ్ళని తిరస్కరిస్తారని ఒక భయంతో ఓటికి 10,000 20,000 ఇచ్చి ప్రజల్ని మభ్యపెట్టి మళ్ళీ వాళ్ళ వైపుకు తిప్పుకుందామన్న ఒక దురాచరణతో ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి సంపద మొత్తం కూడా తాడేపల్లి ప్యాలెస్కి తరలిస్తున్నటువంటి ముఖ్యమంత్రి. అయితే ముఖ్యమంత్రి కానీ పీకే కానీ ఒకటి గుర్తుంచుకోవాలి, ప్రజలు మీకంటే మనకంటే తెలియగలరు. మీ సంపద మీరు ఎలా దోచుకుంటున్నారో తెలుసు ప్రజలందరికీ. ఇవాళ చిన్న పిల్లని అడిగితే తెలుసు జగన్మోహన్ Reddy ఎలా దోచుకుంటున్నాడు అంటే మద్యం, ఇసుక, గంజాయి, ఖనిజాలు, ఈ నాలుగింటి మీద వేల కోట్ల రూపాయలు దోచుకుంటున్నాడు, రేపు ఎన్నికల్లో ఖర్చు పెడతాడని మనం చూసాం. హుజురాబాద్లో అక్కడ అవతల ఏ పార్టీ గెలవనియండి, ఓటుకి 10,000 ఇచ్చారు, 10,000 తీసుకున్నారు, ఓటు మాత్రం ఆ ఇచ్చిన వాళ్ళకి ఇలా. రేపు ఇక్కడ జరగబోయేది కూడా అదే. జగన్మోహన్ Reddy, పీకే వీళ్ళిద్దరూ కూడా ఈ రాష్ట్ర సంపదను మొత్తం దోచుకొని తాడేపల్లి ప్యాలెస్లో పెట్టి రేపు ఎన్నికలప్పుడు ఓటుకి 10,000 20,000 ఇచ్చి ప్రజల్ని మళ్ళీ మభ్యపెట్టి మళ్ళీ ముఖ్యమంత్రి వేయడం మీద ఎక్కుదాం అనుకుంటే అది మీ దురాశ తప్ప ఎటువంటి పరిస్థితుల్లో మీ పథకం అవ్వదు. ప్రజలు ఖచ్చితంగా ఉన్నారు. జనరల్ ఎలక్షన్ వస్తే, రాష్ట్రం మొత్తం ఒకేసారి ఎన్నికలు వస్తే YCP ని ప్రతిపక్ష హోదా కూడా లేకుండా ఓడించడానికి ప్రజలు రెడీగా ఉన్నారు. కాబట్టి ఇప్పటికన్నా ఈ 2.5 ఏళ్ళన్నా సరే, ఈ 2.5 ఏళ్ళన్నా ఇవాళ మీరు ఆ రాష్ట్ర అభివృద్ధి మీద మీరు దృష్టి పెట్టట్లా. ఎందుకు పెట్టట్లేదు? రాష్ట్ర సంపద అంతా, ప్రజా సంపద అంతా మీ తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది, గవర్నమెంట్కి వెళ్ళట్లేదు.
ఇవాళ ఇసుక ఉంది, రసీదు కొడుతున్నారు, డబ్బులు తీసుకుంటున్నారు. రసీదు ఏమో గవర్నమెంట్కి వెళ్తుంది, డబ్బులు ఏమో తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. అలాగే ఆ మద్యం ఉంది, ఏ రోజు కలెక్షన్ ఆ రోజు తాడేపల్లి ప్యాలెస్కి వెళ్తుంది. ఇవాళ రాష్ట్ర ప్రజలందరూ కూడా రాష్ట్ర ప్రజల సంపద పేదవాడి దగ్గర నుంచి ఉన్నవాడి వరకు ప్రతి ఒక్కటి కూడా, ప్రతి ఒక్క సంపద కూడా జగన్మోహన్ Reddy జేబులోకి వెళ్తుంది. ఆ డబ్బుతో రేపు ఎన్నికలు చేయడానికి ఉన్నారు. ఉండి మళ్ళీ ఎన్నికల్లో ముఖ్యమంత్రి అవుదాము ఈసారి అనే కళ్ళకు అంటున్నాడు పగటి కళ్ళలో. పగటి కళ్ళలు అనేది కళ్ళగానే మిగిలిపోతాయి. ఎప్పుడు జనరల్ ఎలక్షన్ వచ్చినా సరే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కావడం ఖాయం. ఈ 2.5 ఏళ్ల పాలనలో మీరు అభివృద్ధిలో ఎక్కడైనా సరే చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వేసిన రోడ్లు తప్ప, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు వేసిన లైట్లు తప్ప, చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు కట్టిన మురుగు కాలువలు తప్ప మీరు ఎక్కడైనా ఈ రాష్ట్రంలో ఒక్క అభివృద్ధి కార్యక్రమాన్న చేపట్టారా? అసలు అభివృద్ధి అంటే మీకేమైనా తెలుసా? ఫ్యాక్షనిజానికి మారుపేరుగా జగన్మోహన్ Reddy ఉన్నాడు. ఇవాళ ఈ రాష్ట్రం పరువు ప్రతిష్టలు భారతదేశంలో Andhra Pradesh అంటే ఒకప్పుడు బీహార్ని చీకొట్టేవాళ్ళు, ఇవాళ Andhra Pradesh ని చీకొట్టే పరిస్థితికి ఇక్కడ ఉన్నటువంటి పరిపాలకుడు జగన్మోహన్ Reddy చేస్తున్నాడు. మనం చూసాం పార్టీ ఆఫీసుల మీద దాడులు, అలాగే Telugu Desam పార్టీ నాయకుల ఇళ్ల మీద దాడులు. ఇవాళ న్యాయస్థానం నుంచి తిరుపతి వరకు పాదయాత్రగా వెళ్తున్నటువంటి Amaravati రైతులు ఏ అయితే రైతులు ఉన్నారో ఆ రైతులను కూడా నానా ఇబ్బందులు పెట్టడానికి జగన్మోహన్ Reddy కి ముఖ్య సలహాదారుడైనటువంటి సజ్జల రామకృష్ణారెడ్డి నేతృత్వంలో జరుగుతున్నాయి. ఇప్పటికైనా సరే డీజీపీ కళ్ళు తెరవాలి, పోలీస్ వ్యవస్థ కళ్ళు తెరవాలి. ఏదైతే వాళ్ళు చేస్తున్నటువంటి పాదయాత్ర ఉందో ఆ పాదయాత్ర మేము జగన్మోహన్ Reddy పాదయాత్రకు ఎలాగైతే రక్షణ కల్పించి రక్షణ బాటలో వాళ్ళని పయనించేలాగా జగన్మోహన్ Reddy ని చేశామో, ఇవాళ న్యాయం కోసం, ధర్మం కోసం వాళ్ళు త్యాగం చేసినటువంటి భూముల కోసం వాళ్ళు న్యాయస్థానం నుంచి తిరుపతి వెంకన్న దగ్గరికి వెళ్తున్నారు. వాళ్ళకి ఏదన్నా చిన్న ఇది జరిగినా సరే ఈ జగన్మోహన్ Reddy ప్రభుత్వం బాధ్యత తీసుకోవాలి. కాబట్టి వాళ్ళకి రక్షణ కూడా కల్పించాలి.
చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అవగానే ఎలాగా వెంకన్న బాబు ఆశీస్సులు ఉన్నాయి కాబట్టి వాళ్ళకి చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి కాగానే మళ్ళీ Amaravati ని రాజధాని చేస్తాం. ఏంటంటే ఇది మూడు ముక్కల పేకట ఏంటి? మూడు మూడు రాజధానులు. ఒక రాజధానికి దిక్కు లేదు, ఒక రాజధానికి వెళ్ళడానికి ఒక చిన్న రోడ్డే లేదు. ఆ గతుకుల రోడ్లోనే మీ MLA లు, మీ ఎంపీలు, మీ మంత్రులు సెక్రటరియట్కి వెళ్ళాలంటే వెళ్తున్నారు. ఈయన మూడు రాజధానులు కడతాడంట. అసలు ముందు ఒక రాజధానిని పూర్తి చేసి ఇంకో రాజధాని కట్టుకోండి. అసలు ఆ రాజధానికి ఇంతవరకు చంద్రబాబు గారు వేసిన రోడ్లు తప్ప, చంద్రబాబు నాయుడు గారు వేసిన డ్రైన్లు తప్ప మరొకటి చేయనే చేయలేదు. మూడు రాజధానులు చేస్తాను, మూడు ప్రాంతాలు అభివృద్ధి చేస్తాను. ఏంటి అభివృద్ధి చేసింది? జగన్మోహన్ Reddy ముఖ్యమంత్రి అయిన తర్వాత తాడేపల్లిలో ఆయన ఇంటి చుట్టుపక్కల రోడ్లు వేయించుకున్నాడు తప్ప రాష్ట్రంలో ఒక్క రోడ్డు అయినా వేసాడా? అదేంటంటే ప్రతిరోజు వాళ్ళ మంత్రులతో చంద్రబాబు నాయుడు గారిని ఆ MLA లతో ఇష్టానుసారం తిట్టిస్తున్నాడు. లాస్ట్ అండ్ ఫైనల్ ప్రతి ఒక్కరికి చెప్తున్నాం, ఇదే మీడియా సమావేశంలో చెప్పడం కాదు. చంద్రబాబు నాయుడు గారిని కానీ చంద్రబాబు నాయుడు గారి కుటుంబాన్ని కానీ ఎవరైనా వ్యక్తిగతంగా విమర్శిస్తే మేము కూడా అదే రీతిలో ఈసారి విమర్శిస్తాం. ఎవరన్నా వ్యక్తిగత దాడులకు కానీ ప్రయత్నిస్తే అదే పక్కీలో మేము కూడా ప్రయత్నిస్తాం అని తెలియజేస్తున్నాం. రేపే దీపావళి. దీపావళి పండగ ముందు మనం నరకాసురుడి బొమ్మ తగలబెట్టుకుంటాం, మరుసటి రోజు దీపావళి చేసుకుంటాం. ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రిని దేశ ప్రజలందరూ నరకాసురుడితో పోలుస్తున్నారు. ఈ నరకాసురుడిని 2024లో ఓటు అనే ఆయుధంతో ప్రజలు ఈ రాష్ట్రం నుంచి తరిమి కొడతారని తెలియజేస్తున్నా.